Amaravathi రాజధానిలో ల్యాండ్ పూలింగ్ కోసం మంత్రి నారాయణ రంగంలోకి దిగారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములిచ్చే రైతుల ఇళ్లకు మంత్రి వెళ్లారు. మంత్రి నారాయణ చొరవతో భూములిచ్చేందుకు రైతులు ముందుకొస్తున్నారు. ఎర్రబాలెంలో పదకొండు మంది రైతుల నుంచి పన్నెండు పాయింట్ రెండు ఏడు ఎకరాల ల్యాండ్ పూలింగ్ ద్వారా స్వీకరించినట్టు తెలిపారు మంత్రి నారాయణ. ఎవరైనా భూములు ఇవ్వాలనుకుంటే వారి ఇళ్లకే వెళ్లి తీసుకుంటామని స్పష్టం చేశారు. అమరావతి రాజధానిలో ల్యాండ్ పూలింగ్ కోసం మంత్రి నారాయణ రంగంలోకి దిగారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములిచ్చే రైతుల ఇళ్లకు మంత్రి వెళ్లారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్, అంటే అంటే ఎన్ని ఎకరాలు కావాల్సి ఉంటుంది? అంటే జనరల్గానే ఒకప్పుడు మొత్తం రాజధానికి సంబంధించి మొత్తం సేకరించారు. ఇప్పుడు మళ్ళీ ఆ ల్యాండ్ పూలింగ్ ద్వారా అంటే ఏంటి అసలు ఏం చెప్పారు నారాయణ ఇంకా?
యా సతీష్, గత రెండు వారాలుగా వరద ముంపు సహాయక కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ బిజీ బిజీగా ఉన్నారు. అయితే ఆ కార్యక్రమాలు ఇప్పుడు ఒక కొలిక్కి రావడంతో ఇప్పుడు పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా ల్యాండ్ అమరావతి రాజధాని నిర్మాణం పైన కూడా ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా ఆయన రాజధాని ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఇంకా కొందరు రైతులు భూములు ఇవ్వాల్సి ఉంది. గతంలో గత వైసీపీ ప్రభుత్వం ఈ అమరావతి నిర్మాణ వ్యవహారంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఈ ఈ వ్యవహారాన్ని పక్కన పడేసింది. దీంతో నారాయణ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఈ మొత్తం మీద అమరావతి నిర్మాణం పైన ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా భాగంగా నిన్న ఆయన అమరావతి ప్రాంతంలో కూడా పర్యటించారు. కొందరు రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు కూడా మంత్రి నారాయణ స్పంది సంప్రదించారు. ఈ నేపథ్యంలో నారాయణ మంత్రి నారాయణ స్వయంగా ఎవరైతే ఎర్రబాలెంలో కొందరు రైతులు ఉన్నారో పదకొండు మంది రైతుల ఇంటికి వెళ్లి వాళ్ళతో నేరుగా ఆ భేటీ అయ్యారు. వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి పదకొండు మంది రైతుల దగ్గర నుంచి దాదాపు పన్నెండు ఎకరాలకు పైగా ల్యాండ్ పూలింగ్ ద్వారా కూడా భూములను సేకరించడం జరిగింది. రైతులు కూడా స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నారని చెప్పేసి మంత్రి నారాయణ తెలిపారు. అయితే ల్యాండ్ పూలింగ్ ద్వారా ఎవరైతే ఇంతకుముందు భూములు ఇచ్చారో అప్పుడు గతంలో ఆ వాళ్ళకు లాటరీ ద్వారా కూడా వాళ్ళకు ప్లాట్లు కేటాయించారు. అయితే ఇప్పుడు కేవలం కొద్ది భూమి అవసరమే ఉంది. కొంతమంది రైతులు ఉండడంతో కూడా నారాయణ ఒక వాళ్ళకు ఒక నేరుగా ఒక ఆఫర్ ఇచ్చారు. వాళ్ళకి ఎవరైతే భూ ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు ఇస్తారో వాళ్ళందరూ కూడా ఎక్కడ కావాల్సి అక్కడ ప్లాట్ ఎంపిక చేసుకునే విధంగా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పేసి నారాయణ చెప్పారు. ఇంకా మరికొందరు రైతులు కూడా నేరుగా స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. సతీష్, మొత్తం చూసుకున్న మటుకు ఈ త్వరలో కూడా ఈ వరద ముప్పు నేపథ్యంలో కూడా ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతం కూడా జంగల్ క్లియరెన్స్ పనులు కూడా కొనసాగిస్తామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. Satish.
Right, thank you Srinivas.